అందరికీ నమస్కారం అండి. రెండు వేల నోట్ల పైన RBI ఊహించని ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంగళవారం అనగా భారతదేశంలో అత్యధిక విలువ కలిగిన బ్యాంకు నోట్లపైన ఒక విషయాన్ని పంచుకుంది. RBI అప్డేట్ ప్రకారం అయితే ఉపసంహరణ ప్రకటన నుండి తొమ్మిది పాయింట్ జీరో వన్ శాతం రెండు వేల రూపాయలు బ్యాంక్ కరెన్సీ నోట్లు తిరిగి వచ్చాయని, మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున చలామణిలో ఉన్న రెండు వేల నోట్ల విలువను మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లుగా కాగా, నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నమోదు డేటా ప్రకారం ఇప్పుడు విలువ కేవలం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు తగ్గిపోయింది. డినామినేషన్ ఇప్పటికే చట్టబద్ధంగా టెండర్గానే ఉందని RBI అయితే తెలిపిందనమాట. సో అక్టోబర్ ఏడున రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని బ్యాంక్ శాఖల్లో అందుబాటులో ఉన్న రెండు వేల నోట్ల డిపాజిట్ చేయడానికి లేదా మార్చుకునే సదుపాయాన్ని రిజర్వ్ బ్యాంక్ యొక్క పంతొమ్మిది ఇష్యూ కార్యాలయాలకు తగ్గించబడిందనమాట. ముఖ్యంగా RBI ఇష్యూ కార్యాలయం అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుండి వ్యక్తులు మరియు సంస్థలు బ్యాంక్ ఖాతాల నుండి డిపాజిట్ కోసం రెండు వేల నోట్లను స్వీకరించబడ్డాయి. ప్రజలు భారతదేశం అంతటా ఉన్న ఏదైనా పోస్ట్ ఆఫీస్ నుండి భారతదేశం ద్వారా RBI ఇష్యూ ద్వారా కార్యాలయానికి రెండు వేల రూపాయల నోట్లను పంపవచ్చు. తర్వాత క్రియేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇందులో అహ్మదాబాద్, బెంగళూరు, బేలాపూర్ తదితర ప్రాంతాలు అయితే ఉన్నాయన్నమాట.